మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని వికలాంగుల కాలనీ, ఆదర్శ నగర్ కాలనీలో రాచకొండ కమిషనర్ ఆదేశాల మేరకు సుమారు 130 మంది పోలీసు బలగాలతో కార్డెన్ సర్చ్ నిర్వహించారు మల్కాజ్గిరి డీసీపీ పద్మజారెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు ఆదేశాల మేరకు ఈ కార్డెన్ సర్చ్ నిర్వహించడం జరిగింది. సమాజంలో అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వ్యక్తులు నివాసంగా ఇటువంటి ప్రాంతాలను ఎంచుకున్నారని అనుమానంతో తనిఖీలు చేయడం జరిగింది అని అన్నారు. ఇటువంటి కార్యకలాపాలను చేపట్టే వారికి ఇండ్లను అద్దెకివ్వాలన్నా సరే ప్రజలు ఆలోచించాలని డీసీపీ చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎటువంటి అనుమతులు లేని 17 ద్విచక్ర వాహనాలను, మద్యం బాటిళ్లను సేవ్ చేయడం జరిగింది. డీసీపీ పద్మజారెడ్డి వెంట అడిషనల్ డీసీపీ వెంకటరమణ, కుషాయిగూడ ఏసీపీ మహేష్, వివిధ ప్రాంతాలకు చెందిన వ్యక్తులు, 7 మంది సీఐలు, జవహర్ నగర్ పోలీసులు పాల్గొన్నారు.
దాని గురించి కూడా మేము మా మేడం గారు స్పెషల్ డ్రైవ్స్ గురించి ఇప్పుడే చెప్పడం జరిగింది. వాళ్ళను ఖచ్చితంగా మీరు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు మేము మిమ్మల్ని కూడా గోప్యంగా ఉంచుకోవడం జరుగుతుంది.
కమిషనరేట్ మల్కాజ్గిరి జోన్ పరిధిలో ఉన్నటువంటి జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ వికలాంగుల కాలనీ లో ఉన్నటువంటి ఈ వికలాంగుల కాలనీ బిల్డింగ్స్లో అంతా కూడా కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. సో ఇది మన గౌరవనీయులు సిపి గారు ఆదేశాల అనుసారం మనం ఈ కార్డన్ అండ్ సర్చ్ take up చేయడం అయింది. సో ఇది ఎప్పుడు కూడా మనం రెగ్యులర్గా చేసుకునేటువంటి కార్యక్రమమే. సో ఇప్పుడు మనకు ఈ కొన్ని కొన్ని ఏరియాస్లో, గ్రే ఏరియాస్లో కొన్ని కొన్ని నైట్ ఇన్సిడెంట్స్ కానీ, మార్నింగ్ కొన్ని ఆర్గ్యుమెంట్స్, చిన్న హర్ట్స్ కేసెస్ అట్లా అవడం జరిగినప్పుడు కొన్ని కొన్ని ఆ ఏరియాస్ని మేము ఐడెంటిఫై చేస్తాము, ఎక్కడైతే లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ వస్తాయి అట్లాంటివన్నీ కూడా. సో ఆ విధంగా మనము ఈరోజు ఈ కాలనీ టేకప్ చేసి, ఇదే ఎందుకు చేసాము అని అంటే, ఇది ఒక జవహర్ నగర్ అనేది ఒక మినీ ఇండియా. ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ అందరూ కూడా అంటే లో రెంటల్ వాల్యూ అనుకోండి, అవైలబిలిటీ ఆఫ్ రెంటల్ స్పేసెస్ ఇక్కడ వచ్చి ఉంటున్నారు. సో ఓనర్స్ ఎక్కడో ఉంటున్నారు, ఫోన్ల మీద అయిపోతున్నాయి, రెంటల్కి ఇచ్చేస్తున్నారు. కొందరైతే అసలు ఓనర్స్ కూడా తెలియకుండా ఉంటున్నారు. ఇక్కడ ఉండి వాళ్ళు కొందరు మంచి పనులు చేసుకున్నా కూడా ఎవరో ఒకరో ఇద్దరో చేసేటటువంటి వేరే పనులకి చెడ్డ పేరు రావడం జరుగుతుంది ఏరియాకి కానీ, అట్లనే సబ్సిక్వెంట్గా మన తెలంగాణ రాష్ట్రానికి కానీ. సో ఇట్లాంటివన్నీ ప్రివెంట్ చేయడానికి మొత్తము జోన్ పరిధిలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ గ్రే ఏరియాస్ అన్ని కూడా సెలెక్ట్ చేసుకొని వాటిని అన్నీ కూడా సర్ప్రైజ్ విజిట్స్ చేయడం జరుగుతుంది. అది ఏ టైం అన్నా కావచ్చు, ఎండ ఉండొచ్చు, వర్షం ఉండొచ్చు, రాత్రి అవ్వచ్చు, పగలవ్వచ్చు, రాత్రి ఏ టైం అన్నా అవ్వచ్చు. మాకు ఎప్పుడైతే పోలీస్కి అనుమానం ఉంటుందో అలాంటి ఏరియాస్ టేకప్ చేసుకొని అలాంటి ఎవరైనా బ్యాడ్ క్యారెక్టర్స్ ఉంటే వీడ్ అవుట్ చేస్తాము. ఆ విధంగానే వాళ్ళు యూజ్ చేసేటటువంటి వెహికల్స్, తర్వాత వాళ్ళ ఇంట్లో ఉండేటటువంటి పరిస్థితులు, తర్వాత వాళ్ళ మనుషులు, వాళ్ళందరినీ కూడా చెక్ చేయడం జరుగుతుంది. ఏ కాస్త అనుమానం ఉన్నా కూడా వాళ్ళందరినీ వెరిఫై చేసి వాళ్ళని తగినట్టు ఒక యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో ఇవాళ దాదాపు 130 మంది స్టాఫ్ తోటి ప్లస్ 2 ప్లెటూన్స్ తో ఈ cordon search operation with 16 officers take up చేయడం జరిగింది. సో ఈ 2 అవర్స్ ఆఫ్ సర్చ్లో మనకు దాదాపు ఒక 17 వెహికల్స్ నంబర్లెస్, దానికి ఒక ఓనర్షిప్ కానీ దానికి ఒక నంబర్ కానీ ఏమీ లేనివి ఒక 17 సీజ్ అయినాయి. ఆ విధంగానే ఈ లిక్కర్ బాటిల్స్ కూడా ఒక 2 హౌసెస్లో దొరికాయి మనకు. ఇవన్నీ కూడా వెరిఫై చేసి వాటి మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో ఇలాంటి ఆపరేషన్స్ పోలీస్ పరంగా మేము తీసుకుంటాము. పబ్లిక్ ఎవరైనా మాకు మా ఏరియాలో ఇలా ఉంది అని చెప్పి మనకేమైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వగలిగితే ఆ ఏరియాస్లో కూడా మీకు విజిట్స్ కానీ అది వెరిఫై చేయడం అనేది జరుగుతుంది. సో పబ్లిక్ అపీల్ ఏంటంటే, మీరు ఎవరైనా స్ట్రేంజర్ ఉన్నారు అని అంటే మీరు నమ్మి ఇల్లులు అద్దెకి ఇవ్వకండి. మీ చుట్టుపక్కల పరిసరాల్లో మీరున్నటువంటి పరిసరాలు ఏదైనా అనుమానాస్పదంగా మనుషులు కనిపించినా అలాంటి పనులు చేసినా కూడా దయచేసి పోలీసుకి ఇన్ఫార్మ్ చేయండి, డయల్ 100 చేయండి. సర్టన్లీ మేము వస్తాము, యాక్షన్ తీసుకోవడం. తర్వాత ఇంత వర్షంలో కూడా పబ్లిక్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా బాగా కోఆపరేట్ చేశారు, ప్రెస్ కోఆపరేట్ చేశారు, ఆఫీసర్స్ కోఆపరేట్ చేశారు. సో దానివల్లనే ఇంత జోరు వానలో కూడా మనం ఈ ఆపరేషన్ చేయడం జరిగింది. Thank you.